జక్కన్న ఈగతో సినిమా చేస్తే ఇప్పుడు కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ మురుగదాస్ మాత్రం కోతితో సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు. ఈ న్యూస్తో కోలీవుడ్ మీడియాలో హాట్ టాపిక్ అవుతూనే స్టార్ హీరోలు ఆయనను పక్కన పెట్టడంతోనే మురుగదాస్ ఇలా యానిమల్ బేస్డ్ స్టోరీని తన సినిమా కోసం ఎంచుకున్నాడనే కామెంట్స్తో వైరల్ అవుతున్నాడు. కోలీవుడ్లో వన్ ఆఫ్ the star డైరెక్టర్గా నామ్ కమాయించిన మురుగదాస్ ఇప్పుడు వరుస ఫెయిల్యూర్స్తో డీలా పడిపోయాడు. ఒక రకంగా ఫేడ్ అవుట్ డైరెక్టర్ జాబితాలో చేరిన మురుగదాస్ తన సత్తా నిరూపించుకునేందుకు శివకార్తికేయన్తో మద్రాసీ సినిమాను చేశాడు. కానీ ఆ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్దగా ఆకట్టుకోకపోవడంతో మరోసారి డైలమాలో పడ్డాడు. ఈ క్రమంలోనే తన నెక్స్ట్ సినిమాతో బిగ్ కంబ్యాక్ ఇవ్వాలని మురుగదాస్ చూస్తున్నాడు. అందుకోసం స్టార్ హీరోలను కాకుండా వానరాన్ని లీడ్గా పెట్టి ఓ ప్రయోగాత్మక చిత్రాన్ని డైరెక్ట్ చేయనున్నాడు. అందుకోసం ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ వర్క్ను కూడా మొదలు పెట్టాడట ఈ స్టార్ డైరెక్టర్. మరి ఈసారైనా మురుగదాస్ సక్సెస్ అవుతాడో, డైరెక్టర్గా కంబ్యాక్ ఇస్తాడో లేదో చూడాలి.